Hi friends, welcome to Telugu web plus. Hindi చిత్ర పరిశ్రమ ఈ ఏడాది అర్ధ సంవత్సర పరీక్షల్లో వందకు యాభై మార్కులతోనే గట్టెక్కింది. భారీ స్థాయి విజయాలేవీ దక్కలేదు. ఓ ఐదారు చిత్రాలే విజయాన్ని అందుకున్నాయి. రాయీస్, కాబిల్, బద్రీనాథ్ కి దుల్హనియా, జాలీ ఎల్ఎల్బి టూ, హిందీ మీడియం చిత్రాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. హిందీ చిత్రాలేవి అందించలేని ఓ భారీ విజయాన్ని ఈసారి ఓ దక్షిణాది చిత్రం, అందున మన తెలుగు చిత్రం అందించింది. అదే బాహుబలి the conclusion. హిందీలో అనువాద చిత్రంగా విడుదలై వంద కోట్ల రూపాయలు కాదు, రెండు వందల కోట్లు కాదు, ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. తొలి అర్ధభాగంలో బాలీవుడ్ను ఆదుకుంది బాహుబలి టూ సినిమానే అని బాలీవుడ్ వర్గాలే చెబుతున్నాయి. షారూఖ్ ఖాన్, మహీరా ఖాన్ జంటగా నటించిన రాయీస్ భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందల తొంభై కోట్ల రూపాయలను వసూలు చేసింది. రాయీస్తో పాటే విడుదలైంది హృతిక్ రోషన్ కాబిల్. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఐదు కోట్ల రూపాయల వసూళ్లు రాబట్టింది. తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన అక్షయ్ కుమార్ చిత్రం జాలీ ఎల్ఎల్బి టూ. ఈ చిత్రం పెద్ద విజయాన్ని సాధించింది. ఈ చిత్రానికి ముప్పై కోట్ల బడ్జెట్ కాగా ఈ చిత్రం రెండు వందల కోట్ల రూపాయలకు పైగానే వసూళ్లు చేసింది. బాలీవుడ్లో మంచి యువజంటగా పాపులర్ అయిన వరుణ్ ధావన్, ఆలియా భట్ నటించిన చిత్రం బద్రీనాథ్ కి దుల్హనియా. ఈ చిత్రం రెండు వందల కోట్ల రూపాయలకు పైగానే వసూళ్లు రాబట్టింది. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం హిందీ మీడియం. ఇర్ఫాన్ ఖాన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం వంద కోట్ల రూపాయలకు పైగానే వసూళ్లు సాధించింది. ఇటీవలే విడుదలైన సల్మాన్ ఖాన్ ట్యూబ్లైట్ బాలీవుడ్లో భారీ రికార్డులు సృష్టిస్తుంది అనుకున్నారు. కానీ ఆశించిన స్థాయి వసూళ్లు రాబట్టడం లేదు అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. కథాబలం ఉన్న చిత్రాల్ని ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు అని ఈ చిత్రాల విజయంతో మరోసారి నిరూపితమైంది. తొలి అర్ధభాగంలో ఆశించిన స్థాయి విజయాలు లేకపోయినా పర్వాలేదనిపించింది అని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. తెలుగు సినిమా సత్తా ఏంటో ప్రపంచానికి చెప్పడమే కాదు, దక్షిణాదికి బాలీవుడ్కి మధ్య ఉన్న అంతరాన్ని తుడిచేసింది bahubali two. బాలీవుడ్లో రికార్డుల మోత మోగించాలంటే ఓన్లీ ఖాన్ త్రయానికే సాధ్యం అనుకునేవారు. కానీ ఖాన్లు సాధించలేని రికార్డులెన్నింటినో prabhas సాధించారు. బాలీవుడ్ బాక్సాఫీస్ కింగ్ అనిపించుకున్నారు prabhas. ఎస్ఎస్ rajamouli దర్శకత్వ ప్రతిభ, పాత్రలో ఒదిగిపోయిన గొప్ప నటులు, హాలీవుడ్ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్, ఇలా ఎన్నో అంశాలు బాహుబలి టూకి ప్రేక్షకులతో జేజేలు కొట్టించాయి. బాలీవుడ్ తొలి అర్ధభాగాన్ని కాపాడింది bahubali two. ఓ పది బాలీవుడ్ హిట్ చిత్రాలకు సమానమైన విజయం అందించింది. పంపిణీదారులకు మంచి లాభాలొచ్చాయి అని ప్రముఖ బాలీవుడ్ పంపిణీదారుడు పేర్కొన్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.